Hi friends, welcome to Telugu web plus. రేపు నాకు పుట్టబోయే పిల్లలు నాన్న పెద్ద స్టార్, మరి నువ్వు ఏంటి అని అడిగితే వాళ్లకు నేను గెలుచుకున్న అవార్డులు చూపిస్తాను. నటిగా అవార్డులు తీసుకుంటున్నందుకు ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాను అని samantha తెలిపింది. సమంతకు పిల్లలంటే ఎంతో ఇష్టం. నాగచైతన్యతో వివాహం తర్వాత వీలైనంత త్వరగా పిల్లలను కనేందుకు ప్లాన్ చేసుకుంటోంది. అక్టోబర్ ఆరున samantha Naga Chaitanya వివాహం జరగబోతున్న సంగతి తెలిసిందే. పెళ్లి తర్వాత samantha సినిమాలకు దూరం అవ్వాలా లేక కొనసాగాలా అనే విషయంలో నా ప్రమేయం ఏమీ ఉండదని, తనకు ఏది నచ్చితే అది చేస్తుందని చైతన్య ఇటీవల ఇంటర్వ్యూలో వెల్లడించారు. అయితే samantha మాత్రం పెళ్లి తర్వాత సినిమాలకు ఫుల్ స్టాప్ పెట్టాలనే ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. samantha సినిమాలు, పర్సనల్ లైఫ్, చైతుతో వివాహం, పిల్లలు ఇలా ప్లాన్ చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.